మందుర ఇది మందురా, తాగితే లోకమోగురా, వేయనుగుల బలంరా, మందుర ఇది మందురా. లోడి నుండి ధనవంతుడి వరకు, చిన్నోడి నుండి ముసలోడి వరకు, ఊపులూపురా ఇది తోపురా, మందుర ఇది మందురా. చుక్క ముక్క లేనిదే ముద్ద నాకు దిగదురా. అలా తాగకు నాయనా, నరకానికి పోతావు నువ్వు. సరే కాని మరి నాకు మందు అమ్మేటోడు వాడు అమ్మితేనే కానీ తాగుతుంది. అతను కూడా నరకానికే పోతాడు నాయనా. అచ్చా సరే, మరి మందు షాప్ ముందు స్టఫ్ అమ్ముతుండగా చికెను, లివరు, బోటీ ఫ్రై ఇలా స్టఫ్ అమ్మేటోడు? సందేహం ఏం వద్దు నాయన, అతను కూడా నరకానికే పోతాడు. ఇక చాలు స్వామి, వాళ్ళు కూడా అక్కడికి వస్తే అది నాకు స్వర్గం అవుతుంది కానీ నరకం ఎందుకు అవుతుంది? ఇక్కడ రోజు చేసే పని తాగడం తినడం, అక్కడికి పోయిన వాళ్ళిద్దరు నాతో వెంటుంటే అది స్వర్గం కన్నా మించింది. నువ్వేం బాధపడకు స్వామి, నేను నరకానికి పోను, అది నాకు స్వర్గమే. ఇక దొబ్బై. మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు నాయన, మంచి చెప్పినా అర్థం చేసుకొని మూర్ఖులు. చిచి. మందుర ఇది మందురా, తాగితే లోకమోగురా, వేయనుగుల బలంరా, మందుర ఇది మందురా.